హలో అందరికి ఎలా ఉన్నారు welcome back to Sri Sai cars YouTube channel ఈ రోజు మీ ముందుకి టాక్సీ ప్లేట్ టూరెస్ లో డీజిల్ వేరియంట్ లో కార్ తీసుకొచ్చేసాను కార్ అయితే చాలా బాగుంది అందులోనూ డీజిల్ లో కార్ దొరకడం మార్కెట్ లో చాలా తగ్గిపోయిందండి కార్ అయితే చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది డీజిల్ లో కార్ అయితే చాలా తక్కువ అండి దొరకడము అందులోనూ ఇంత మంచి neat and well maintain condition లో ఉన్న కార్ అయితే కష్టం అండి ఒకసారి కార్ చూసుకోండి మారుతి టూరెస్ అండి diesel variant car taxi plate car అండి నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ మోడల్ అండి చాలా నీట్ గా ఉంది నేను కార్ ని మీకు ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను చాలా బాగుంది కార్ అయితే చూసుకోండి ఈ కార్ ప్రైస్ విషయానికి వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ నేను చెప్పిన ప్రైస్ ఫైనల్ కాదు తప్పకుండా ప్రైస్ తగ్గుతుందండి అండ్ ఫైనాన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి ఈ కార్ పైన ఫైనాన్స్ కూడా చేపిద్దాం చూసుకోండి ఒకసారి నీట్ గా ఉంది కార్ అయితే నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది కార్ ఒకసారి చూసుకోండి అండ్ ఇంటీరియర్ కూడా మంచి కండిషన్ లో ఉంది ఫైవ్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకుందాం ఇంటీరియర్ కూడా చూసుకోండి చాలా నీట్ గా ఉందండి సీట్స్ కూడా మంచిగా మెయింటైన్ చేసిండ్రండి వెహికల్ అయితే అందులోను టూరెస్ డీజిల్ వేరియంట్ లో చాలా తక్కువ అండి దొరకడము చూసుకోండి డోర్స్ కూడా అన్ని డోర్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి చూసుకోండి బ్యాక్ సైడ్ కూడా కార్ పైన ఏ డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ ఇస్తున్నాను ఒక్కసారి కాల్ చేయండి లొకేషన్ డీటెయిల్స్ అన్ని షేర్ చేసాము అండ్ మన దగ్గర టూరెస్ లో పెట్ ఇది డీజిల్ కార్ అండి ఇంకో పెట్రోల్ కార్ కూడా ఉంది ట్వంటీ టూ మోడల్ అది కూడా సేమ్ ఇలానే ఉంటుంది అది కూడా చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది దాని డీటెయిల్స్ కూడా చెప్తాం ఒక్కసారి కాల్ చేసి thanks for watching ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ మీ వరకు తీసుకొస్తున్నందుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు బై ఫ్రెండ్స్.